చీకటిలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిరం, నాలుగేళ్లుగా కరెంటు లేని పల్లె దవాఖాన. హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలం అంబాల గ్రామంలోని ఆయుష్మాన్ ఆరోగ్య మందిరం చీకట్లోనే చికిత్స అందిస్తుంది. గత 4 సంవత్సరాలుగా విద్యుత్ సరఫరా లేక వైద్య సిబ్బంది, రోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. విద్యుత్ లేక ఔషధాలు నిల్వ చేయడం కష్టంగా మారింది. వ్యాక్సినేషన్ కు వచ్చే చిన్నపిల్లలకు గాలి అందక సిబ్బంది విసనకర్రలతో గాలి కొడుతున్న పరిస్థితి నెలకొంది. ప్రభుత్వ నిధులతో నిర్మించిన ఈ పల్లె దవాఖానా ఇప్పుడు మందు బాబుల అడ్డాగా మారిందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా స్పందన లేకపోవడంతో ప్రజలు, వైద్య సిబ్బంది ఇకనైనా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
అరే, ఎందుకు మాకు మీకు కరెంట్ లేదా?
నాకు 4 సంవత్సరాలు అవుతుంది పవర్ కట్ అయ్యి.
రావట్లేదా కరెంటు?
కరెంట్ 4 ఇయర్స్ నుంచి మాకు ఇబ్బంది అవుతుంది. చిన్నపిల్లలు అప్పుడు వ్యాక్సిన్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అసలు బుధవారం వస్తే ఉండలేకపోతున్నాం.
మరి మీరు ఏఈకి ఏమన్నా ఇన్ఫర్మేషన్ చేసిండ్రా?
చాలా సార్లు 4 ఇయర్స్ నుంచి ఇస్తూనే ఉన్నాము.
మరి ఏం రెస్పాండ్ కాలేదా సారు?
అయ్యో, చెప్పు తమ్ముడు.
చెప్పు.
ఎవ్వరు వచ్చినా కానీ మీకు బిల్లు బాగున్నది కట్టాలని అంటారు.
బిల్ ఎందుకు వచ్చింది మరి మీకు అంతగానో?
అప్పుడు మేము ఇంట్లోకి రాకముందుకే బిల్లు చాలా అయింది. మేము వచ్చినాక 2 సంవత్సరాలకు కట్ చేసిండు.
మరి రోజు బుధవారం, ప్రతి బుధవారం ఇట్లనే అయితే పిల్లలు ఎట్లా ఇబ్బంది?
ప్రతి బుధవారం కాకుండా మేము వర్క్ చేసుకోవడం కూడా ఇబ్బంది అవుతుంది.
పిల్లలు ఎట్లా?
చాలా ఇబ్బంది పడుతున్నాం.
ఏమైంది ఆశా షన్ను, మీకు కరెంట్ ఎందుకు రావట్లేదు?
హలో,
కరెంట్ లేక మస్తు ఇబ్బంది పడతాను.
సరే సరే, చూస్తున్నాం చూస్తున్నాం.
ఆ.
బాగా ఏడుస్తున్నారు పిల్లలు అని చెప్పి.
నాకు 3 సంవత్సరాలు
అంతే అంతే.
అక్క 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 ఇటు.
కవిత,
సర్లా చెప్పు.
సరళ, ఏమైంది?
పిల్లలు బాగా ఏడుస్తారు కరెంట్ లేక 4 సంవత్సరాలు మాకు కూడా ఇబ్బంది బాగా అవుతుంది.
ఆ.
ఒకటే ఇంజక్షన్ ఇది. ఏంది? ఇక్కడ తీయకక్క, ఇక్కడ తీయకు. నొప్పి గట్టిగా ఒత్తి పెట్టు. ఒత్తి పెట్టాలి.
ఊపుల్లి అందరు ఊపుల్లి.
అయ్యో, అటు కూర్చో, కూర్చోరా.
ఏం చేస్తావు మరి?
అటు నువ్వు అంటే కుడి చేయి అయిపోయింది.
అది
ఇదే చేయి చేస్తాను, పట్టుకో.
ఇంతకుముందు
ఓకే. చు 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 చు. ఇంకా ఇంకొకరు ఎవరు? అయిపోయింది. నేను ఇక్కడ అంబాలా సెంటర్ ఏఎన్ఎంగా వర్క్ చేస్తున్నాను. గత 3 ఇయర్స్గా చాలా కరెంట్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాము. సమ్మర్లో కూడా చాలా ఇబ్బంది పడినాము. పిల్లలకు బుధవారాలు చాలా ఇబ్బంది అవుతుంది. వ్యాక్సినేషన్ చేసేటప్పుడు చాలా ఏడుస్తున్నారు ఆ ఉడకపోతకి.
సప్న, నువ్వు కూర్చో, నువ్వు గుంజుతావు. అక్కడ కూర్చో పోయి ఏం.
వ్యాక్సినేషన్ వేసిన తర్వాత వాళ్ళ అబ్జర్వేషన్కి ఒక 20 నిమిషాలు కూర్చుందామన్నా వాళ్ళు కూర్చోలేకపోతున్నారు. మేము కూడా ఇక్కడ వర్క్ చేయలేకపోతున్నాము హీట్కి. తర్వాత 3 ఇయర్స్ నుంచి సమ్మర్లో కూడా చాలా సఫర్ అయినాం కూడా, సిక్ అయినాం కూడా. దయచేసి గ్రామ ప్రజలు ఎవరైనా ముందుండి మాకు సబ్ సెంటర్కి కరెంటు తెప్పించవలసిందిగా కోరుచున్నాము. మేము కూడా చాలా వరకు అందరికీ చెప్పాము, డిపార్ట్మెంట్లో కానీ ఇక్కడ పొలిటికల్గా కానీ చెప్పాము. దయచేసి ప్లీజ్, ఇది సర్వీస్ చేస్తున్నాం కాబట్టి మీరు అర్థం చేసుకొని ముందుకు వచ్చి మాకు హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాము. Thank you.